Hi friends, welcome to my channel. Pregnant అయిన నందినికి అబార్షన్ చేయించాలనుకున్న భైరవిని చంప పగలగొట్టిన మహదేవ్. నిజంగానే నందిని ప్రెగ్నెంట్ అయ్యిందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సత్య అయితే తన తల్లికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఎలా ఉన్నారమ్మా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సత్య వాళ్ళ అమ్మ అయితే మీ నాన్న ఏదో దిగులుగా ఉంటున్నారు, ఏం జరిగిందండి అంటే ఏమీ చెప్పడం లేదు అని అంటూ ఉంటే నాన్నకి ఒకసారి ఫోన్ ఇవ్వమ్మా అని అంటూ ఉంటుంది. అప్పుడే విశ్వనాథ్ని అడుగుతూ ఉంటుంది. సత్య అయితే ఏమైంది నాన్న, మీరేదో దిగులుగా ఉన్నారని అమ్మ చెప్తుంది, ఏం జరిగిందో చెప్పండి అని అడుగుతూ ఉంటే ఏం లేదులేమ్మా, నేను బాగానే ఉన్నాను, మీ అమ్మ అలాగే చెప్తుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సత్య అయితే నాన్న మీకే కష్టం వచ్చినా మేమంతా ఉన్నాము, మీరు ఎందుకు మీలోనే దాచిపెట్టుకొని సమస్యని మాకు చెప్పకుండా మీరే ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారని నాకు అనిపిస్తుంది, చెప్పండి నాన్న అని అంటూ ఉంటే మళ్ళీ క్రిష్ ఏదైనా అన్నాడా, లేకపోతే మావయ్య గారు మిమ్మల్ని ఏమన్నా బాధ పెట్టారా అని అడుగుతూ ఉంటుంది. అది లేదమ్మా, వాళ్ళ వల్ల ఎటువంటి బాధ లేదు అని అంటూ ఉంటాడు విశ్వనాథ్. ఇక మా గురించి కాకుండా నీ గురించి ఆలోచించుకో అని అనగానే నేను బాగానే ఉన్నాను నాన్న, మీకు ఏ కష్టం వచ్చినా నాకు మాత్రం చెప్పండి అని అంటూ ఉంటుంది. సత్య అయితే ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక హర్ష అయితే ఏదో పార్టీ ఉందని చెప్పి తను పార్టీకి వెళ్ళిపోతాడు. అలా పార్టీకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా నందిని హర్షకైతే ఫోన్ చేస్తుంది. ఇంకా ఇంటికి రాలేదేంటని అడుగుతుంది. నేను ఇక్కడ నా ఫ్రెండు బర్త్డే పార్టీకి వచ్చాను అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. అదంతా విని హర్షని కోప్పడుతుంది నందిని. నీ కోసం ఎదురు చూసేదాన్ని ఉన్నాను కదా అని అంటూ ఉంటే నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావా? అది ఎప్పటి నుంచి నువ్వు నా కోసం ఎదురు చూడవు, నీకు భర్త అవసరం లేదో, భర్త ప్రేమ కూడా అవసరం లేదో అని హర్ష ఫోను పెట్టేస్తాడు. అప్పుడే హర్ష స్నేహితుడైతే ఏంట్రా మామ, మీ వైఫ్ ఫోన్ చేస్తే అలా మాట్లాడుతున్నావు అని అనగానే నా వైఫ్ నాకు నువ్వు ఎప్పుడు పట్టించుకోలేదురా, అందుకే తనతో అలా మాట్లాడాను అని అంటూ ఉంటాడు. మామ ఇది కొంచెం తాగు, మీ వైపు నీ వైఫ్ అయితే మీ వైపే తిరుగుతుంది అని అంటూ ఉంటాడు. ఫ్రెండ్ అయితే నాకు అలవాటు లేదని తెలుసు కదా అని అనగానే అప్పుడే అలవాటు చేసుకోవాలి మామ అంటూ ఇక మందు అయితే పట్టించేస్తాడు హర్షకి. అర్ధరాత్రి అవుతుంది. హర్ష అయితే ఫుల్గా తాగేసి ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత ఇక అప్పుడే నందిని మంచం మీద నిద్రపోతూ ఉంటుంది. ఇక హర్ష అయితే మత్తులో నందిని దగ్గరికి వెళ్తాడు. నందిని అయితే హర్షని దూరంగా నెడుతుంది. అయినా సరే ఇక హర్ష తాగిన మత్తులో నందినికి భర్తగా అయితే దగ్గరవుతాడు. అది తర్వాత రోజు ఇక నందిని అయితే ఇక హర్షని తిడుతూ ఉంటుంది. మా అన్నయ్యని రౌడీ అంటావు, ఆడపిల్ల మనసుని అర్థం చేసుకోలేదని తిడతావు, నువ్వు చేసిందేంటి అని ఏడుస్తూ ఉంటుంది నందిని అయితే. అప్పుడే ఇంకా హర్ష అయితే ఇది నాకు తెలియకుండానే జరిగిపోయింది అని అంటూ ఉంటాడు. అలా కొన్ని నెలలు గడుస్తాయి. కొన్ని నెలలు గడిచిన తర్వాత నందిని కళ్ళు తిరిగి పడిపోతుంది. నందిని కళ్ళు తిరిగి పడిపోయిందని వెంటనే సత్యకి కాల్ చేస్తుంది వాళ్ళ అమ్మ అయితే. ఏంటి నందిని వదిన కళ్ళు తిరిగి పడిపోయిందా అని సత్య ఫోన్లో మాట్లాడడం మహాదేవ్ అయితే వినేస్తాడు. నందినికి ఏమైంది అని అంటూ ఉంటే ఏమైందో కళ్ళు తిరిగి పడిపోయిందంట మావయ్య అని చెప్తూ ఉంటుంది సత్య. అందరూ కూడా వెళ్తారు. ఇక డాక్టర్ వచ్చి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, నందిని తల్లి కాబోతుంది, she pregnant అని డాక్టర్ చెప్తుంది. దాంతో ఇక అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. భైరవి మాత్రం షాక్ అయిపోతూ ఉంటుంది. తరువాత రోజు ఇక భైరవి ఇంటికి వచ్చేశాక నందినికి కాల్ చేస్తుంది. ఏంటి ఇదంతా, అతనంటే ఇష్టం లేదని చెప్పి ఇలా ప్రెగ్నెంట్ ఎలా అయ్యావో అని భైరవి అయితే నందినిని తిడుతుంది. అప్పుడే ఇక నందిని అయితే అనుకోని పరిస్థితుల్లో జరిగిపోయిందమ్మా అని అంటూ ఉంటుంది నందిని. మరి ఇప్పుడు జీవితాంతం నువ్వు అతనితోనే ఉంటావా అంటే నాకు ఇంకా అతనంటే ఇష్టం కలగడం లేదో అని చెప్తూ ఉంటే, సరే నేను చెప్పింది విను, రేపు గుడికని చెప్పిరా, నేను కూడా గుడికని చెప్పి వస్తాను, అలా హాస్పిటల్కి వెళ్ళి అబార్షన్ చేయించేసుకుందువో అని అంటూ ఉంటుంది భైరవి అయితే. ఇదంతా భైరవి ఫోన్లో మాట్లాడడం అయితే వినేస్తుంది సత్య. ఇక వినేసి వెంటనే మహాదేవు దగ్గరికి వెళ్తుంది. మహాదేవు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఉదయం అవ్వంగానే ఇక భైరవి అనుకున్నట్టే బయటికైతే బయలుదేరుతుంది. ఇక బయటికి బయలుదేరేటప్పుడు సరిగ్గా నందిని అయితే లోపలికి వస్తూ ఉంటుంది ఇంటికి. ఇదేంటి నందిని, నిన్ను ఇంటికి రమ్మని ఎవరు చెప్పారో, నేనే వస్తానని చెప్పాను కదా అని అంటూ ఉంటే, బాపు ఏదో మాట్లాడాలని సడన్గా ఫోన్ చేసి రమ్మంటే వచ్చానమ్మా అని అంటూ ఉంటుంది నందిని. అప్పుడే ఏంటయ్యా నందినిని ఎందుకు పిలిపించావు అని అడుగుతూ ఉంటే, నందిని ఇప్పుడు నువ్వు గుడికి వెళ్ళాలనుకున్నావా అని అడుగుతూ ఉంటాడు మహాదేవ్. అవును బాపు, నేను గుడికి వెళ్ళాలని అనుకున్నాను, అది నీకెలా తెలుసు అని అడుగుతూ ఉండంగానే, ఎందుకంటే మీ అమ్మ కూడా అదే టైంకి గుడికి బయలుదేరింది, అంటే మీ అమ్మ నువ్వు కలిసే వెళ్ళాలనుకున్నారా అని అనగానే అవును బాపు అని అంటూ ఉంటుంది నందిని. కలిసి వెళ్ళాలనుకుంది గుడికా లేకపోతే నీ కడుపులో ఉన్న బిడ్డని చంపడానికా అని మహాదేవ్ అడగంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది నందిని అయితే. అది బాపు అని అనగానే అసలు నిన్నేం చెయ్యాలి అంటూ నందిని మీదకి పైకి చెయ్యి లేపే పక్కనే ఉన్న భైరవిని కొడతాడు. అసలు నువ్వు ఆడదానివేనా, కన్న తల్లివేనా? ఏ కూతురు కన్నా ప్రెగ్నెంట్ కడుపు వస్తే తల్లి ఎంతో ఆనందపడుతుంది, తను ఎంతో సంతోషాన్ని పొందుతుంది. కానీ నువ్వు నీ కూతురు కడుపుని తీయించాలని చూస్తున్నావా? అసలు నువ్వు ఆడదానివేనా అని అంటూ మహాదేవ్ అయితే భైరవిని చంప పగలగొడతాడు. అప్పుడే ఇక అసలు ఎవరు చెప్పారో నేను నందినికి కడుపు తీయిస్తున్నానని అని అనగానే అప్పుడే డాక్టర్ని పిలిపిస్తాడు. వీళ్ళు మీ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నారా లేదా అని మహాదేవ్ అడుగుతూ ఉంటే తీసుకున్నారు మహాదేవ్ గారు, అబార్షన్ చేయించడానికి అని డాక్టర్ చెప్తుంది. ఇక అది విని భైరవి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. మరేం చేయమంటావయ్యా, ఇష్టం లేని పెళ్లి చేశావు నా కూతురికి, అది అక్కడ నరకం అనుభవిస్తుంది. అందుకనే ఆ నరకంలో నుంచి బయటపడేయాలని ఇదంతా చేశాను. ఈ కడుపు కూడా తనకి ఇష్టం లేకుండానే దౌర్జన్యంతోనే వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా సత్య అంటూ ఉంటుంది, మా అన్నయ్య ఎలాంటి వాడో మావయ్యకి తెలుసు, వదిన్ని ఎంత ప్రేమిస్తున్నాడో కూడా తెలుసు, కానీ మీరు చేసింది మాత్రం కరెక్ట్ కాదత్తయ్య అని సత్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నందినిని అడుగుతూ ఉంటాడు, నువ్వు తల్లివి కావడం నీకు ఇష్టం లేదా, నీ కడుపులోనే నీ బిడ్డని చంపుకుంటావా నువ్వు అని అంటూ ఉంటాడు మహాదేవ్. లేదు బాపు, నా బిడ్డని నేను చంపుకోను అని అంటూ నందిని అయితే భైరవికి షాకిస్తుంది. అమ్మ చెప్పిందనే నేను కూడా ఇది ఒప్పుకున్నాను తప్ప నాకు కూడా ఇష్టం లేదు, అక్కడికి వెళ్ళాక డాక్టర్కి నచ్చ చెప్పాలని అనుకున్నాను అని నందిని చెప్పేసరికి భైరవి షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.